దేవుడిచ్చిన మహాకృపను బట్టి ఈ యొక్క సమయంలో ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటం జరుగుతుందండి. వాస్తవానికి ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణ పరిస్థితిని బట్టి మనం ఆలోచన చేయగలిగితే అనేకమైనటువంటి ప్రమాదాలు, అనేకమైనటువంటి విధ్వంసాలు, ఆస్తి నష్టాలు, ప్రాణ నష్టాలు అనేవి ఎన్నో జరుగుతున్నప్పటికీ వాస్తవానికి ఇవన్నీ కూడా మన కళ్ళకు కట్టొచ్చినట్టుగా, చెవికి వినిపించేటట్టుగా దేవుడు ప్రకృతి ద్వారా అనేకమైనటువంటి సూచనలను మన కళ్ళ ముందు ఉంచినప్పటికీ కూడా వాటిని గూర్చి ఆలోచన చేయనటువంటి స్థితిని కలిగి ఉంటూ, వాటిని బట్టి మనం ఏం ఆలోచించాలో తెలియనటువంటి స్థితిని కలిగి ఉంటూ, దేవుడు కళ్ళ ముందు పెట్టినటువంటి అనేక విషయాలను గుర్తించలేనటువంటి ఒక క్రైస్తవ పిల్లలుగా, క్రైస్తవ విశ్వాసులుగా మనం ఉండటం అనేది ఎంతవరకు సమంజసమో మనకు మనంగానే ఆలోచన చేయగలగాలి. వాస్తవానికి దేవుడు పెట్టినటువంటి ఈ యొక్క వాతావరణంలో మనము బ్రతుకుతూ ఉన్నాం. అయితే దేవుడు పెట్టినటువంటి వాతావరణం ఇప్పుడు ప్రస్తుతానికి వర్షాకాలం. వర్షాకాలంలో మనం ఉన్నాము అని అంటే ఈ వర్షాకాలంలో విపరీతమైనటువంటి వర్షాలు పడటం, విపరీతమైనటువంటి ఉరుములతో పిడుగులతో కూడినటువంటి మహావర్షాలు పడటం అనేవి మనకు బాగా తెలిసినటువంటి విషయం. వాస్తవానికి దీనికి ముందుగానే అనేకమైనటువంటి మహావర్షాలు పడటం, మంచి వర్షం కానీ మనిషిని ముంచే వర్షం కానీ పడుతూ ఉన్నాయి. అయితే వీటన్నింటిని బట్టి మనకు ఏమర్థం కావాలి అంటే, మనం ఇంకా బ్రతికి ఉన్నాం కాబట్టి దేవుడు మనకు ఇంకా బ్రతికించి ఆరోగ్యాన్ని, ఆయుస్సును ఇచ్చి భూమి మీద ఇంకా ప్రాణముతో మనలను బ్రతికించి ఉంచారు. కాబట్టి మనం ఏం చేయాలి అని అంటే కనీసం దేవుని కోసం ఆలోచన చేయాలి. కానీ కనీస జ్ఞానం లేకుండగా దేవుని కోసం ఆలోచించినటువంటి స్థితిని కలిగి ఉంటూ దేవుడు కోరుకున్నటువంటి రీతిని మనం విడిచిపెట్టగలుగుతూ మనకు నచ్చినట్టుగా మనం ఈ భూమి మీద బ్రతుకుతూ ఉన్నాం. ప్రాణాలతో ఉన్నటువంటి మనమైనా కొన్ని నిమిషాల పాటుగా మనం ఇంకా ఎందుకు బ్రతికున్నాం, నా జీవిత కాలానికి అర్థం ఏంటి, నాకంటే ముందు పుట్టినవారు చాలామంది మరణించారు, నాకంటే తర్వాత పుట్టినవారు చాలామంది మరణించారు, నేను ఇంకా ఎందుకు బ్రతికి ఉన్నాను అనే ప్రశ్నపై ఆలోచన చేయగలిగినప్పుడు మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది మనము దేవుని పనిలో ఉండాలని, మనం దేవుని పనిని చేయగలగాలని.
దేవుడు ఇచ్చినటువంటి ఆయుష్కాల జీవితాన్ని మనం దేవుని కోసమే సమర్పించుకోవాలి అని రోమపత్రికలో మనం చూడగలిగితే పన్నెండో అధ్యాయంలో మొదటి రెండు వచనాలు మనకు చాలా స్పష్టంగా తెలియపరుస్తాయి. సజీవ యాగంగా మన దేహాన్ని దేవునికి సమర్పించుకోవాలి. కాబట్టి దేవునికి సమర్పించుకోగలిగే రీతిగా, దేవునికి మన యొక్క జీవితాన్ని ఇవ్వగలిగే రీతిగా ఈ భూమి మీద మనం బ్రతకాలని చెప్పేసి దేవుడు మనలను కోరుతూ ఉన్నారు. కాబట్టి ఎటువంటి వాతావరణం ఉన్నప్పటికీ కూడా దేవునిని మర్చిపోకుండా దేవుని కోసం బ్రతికే వారిగా ఈ భూమి మీద మన ఆత్మీయ జీవితాలు సిద్ధపరచుకోవాలి. కీర్తనల గ్రంథం డెబ్బై రెండో అధ్యాయం ఆరో వచనం, యెహెజ్కేలు గ్రంథం పదమూడో అధ్యాయం పదమూడో వచనం. మనిషిని ముంచే వర్షం ఉంది, మంచి వర్షం కూడా ఉంది. కాబట్టి మంచి వర్షం అనేది ఫలాలను అందించటానికి ఏ సమయంలో వర్షం పడాలో ఆ సమయంలోనే వర్షం పడుతుంది, దేవుడు కురిపిస్తారు. కానీ మనిషిని ముంచే వర్షం అయితే అది సమయాన్ని బట్టి పడుతుంది అని చెప్పటానికి లేదు, మనం ఊహించలేం. అది ఏ సమయంలోనైనా పడవచ్చు, ఏ విధంగానైనా పడవచ్చు. సుడిగాలితో కూడినటువంటి వర్షం పడవచ్చు, పిడుగులతో ఉరుములతో కూడినటువంటి వర్షం కూడా పడే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ మన ఆత్మీయ జీవితం అనేది దేవుని కోసం సమర్పించుకొని దేవునిలో ఎదుగులాగున ఈ భూమి మీద మన జీవితాలను దేవునికి సమర్పించుకోవాలని తెలియజేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను.